ముందరికెళ్ళి గుడి వెనకకు రమ్మన్నది, గుడి వెనక కూర్చుండ పెట్టింది. చక్కన తల్లి గుడి ముందడికి వచ్చే వరకు అరవై ఏళ్ళ పెద్ద మనిషి తూర్పు గాలి పెడితే పనమడి సోగుతాడు, పనమడి గాలి పెడితే తూర్పు సోగుతున్నాడు. నాయనా జంగమ దేవర ఇల్లు అనుకోని వచ్చినవా, కళ్ళమనుకోని వచ్చినవా? ఎవల ఇంటికన్నా పోతే పిలిచి బుక్కెడన్నం పెడితే కడుపు రెండెదిరిపోదు. ఏడు పొద్దులాయే ఏడు మాపులాయే ఈ గుళ్ళల్ల పూజలు చేయబట్టి నాయన్న పట్టిన పూజల భంగం చేసినవు తండ్రి నాయనా. నాయనా నాయనా నాన్న ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరిగొన్న భూములు మందనాలు ఎక్కడ, రాజ్యం ఎక్కడ ఉన్నది నాలో, రాజ్యం ఎక్కడ, దేశం ఎక్కడ ఉన్నది నానా, దేశం ఎక్కడ? వరాలు ముత్యాలు ఒడిసిపోయినాయి, లేదా అని నేనంటే లేకిడెంతగలు, కాదా అని నేనంటే కరువెంతగలుగును. నాన్న రావే ఓ సంగమయ్యో, నాన్న రావే. ఏ ఊరు ఉన్నది నీది, ఏ పల్లె ఉన్నది నాయనా?
ఓ బిడ్డ భక్తురాలు ఒక మాట ఏమన్నావు? పొరాలు పడితే ముత్యాలు పడితే ఏడు పొద్దులా ఏడు మాపలా కంటికి నిదే కడుపు కన్నం లేదు, ఒంటి సుఖం లేదు. ఏ ఊళ్ళ కన్నా పోతే ఏ తల్లిన బుక్కని అన్నం పెట్టబోతుందా? గుడి కాడికి వచ్చిన అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఏం దానం పెట్టాలని ఒక్క మాట అన్నావమ్మా. అమ్మా రామ రామ రఘు రామ దేవంగా అయ్యో రామ అయ్యో రామ. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎందుకోరా కింద వచ్చినారు, ఎందుకోరా కుమార్?
నాయనా ఏ ఊరో కాదు, ఏ పల్లె కాదు, ఇక్కడి దగ్గర బారా పన్నెండు ఆమెడ ధర్మంగా నగుర మేర. నా భర్త పేరు తులసంగ మారాదు, నా పేరు గుణ సుందరి దేవి. మేడలు మిద్దెల బంగులాల భగవంతులు లక్షల డబ్బు కోట్లాది ఆస్తి. ఈ గుళ్ళల్లో నేను ఎండి ఓడగొట్టుకొని ఎనుకులాడతలేను, బంగారం ఓడగొట్టుకొని నేను బాధపడతలేను. కోరినాది కొడుకుల కొరకు, కొరకు, కోరి కొడుకుల కొరకు భ్రమించి బిడ్డల కొరకు గుళ్ళల్ల పూజలు పట్టిన నేను.
అమ్మా భార్య భర్తల గుళ్ళల్లో పూజలు పడితే మా పూజలు భిన్నము చేసినావు. తిరుపతి తీరంగ లోకం జగలోకం ధర్తీ దాపార కల్లా కలియోగమే దేవన్న దేవతల పూజలు ఎత్తి ఏ దేవుడు వచ్చి మా కళ నీళ్ళల్లో చెప్పలేదు. అయ్యా మా పూజలు భిన్నము చేసిన నువ్వు ఒక్క మాట అన్నావమ్మా. భర్త కోరి భర్త మీద నీ భర్త తులిచంగ మహారాజు, నీ పేరు గుణాసుందరి దేవి. అయ్యా ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు గొడ్డిగిన వాళ్ళమైన కోరిన కొడుకు లేరు, భవంతుని బిడ్డలు లేరు. ఆగో ఇల్లుకు పూనాది లేకపోతే బలం తక్కువ, ఆడదాని సంతానం లేకపోతే విలువ తక్కువ. తుది అన్న మాటలకు దూది నిమ్మ పండైన పదిలన్న మాట పండు తిల్లేడు ఆకైనా. తెల్లారి లేచి అరటి చెట్టు ముఖం చూడరా, తెల్లారి లేచి గొడ్డు వాళ్ళ ముఖం చూడరాదు. నీ దగ్గర సంతానం లేదన్నవాడు ఎంత పాపకారి వాడమ్మా, సంతానం కలిగే ఉన్నదమ్మా.
తండ్రి వద్ద పాపం
అరే నీ వద్ద పాపాలు కలిగి ఉన్నాయమ్మా.
అమ్మా. అరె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 . అప్పటికిప్పటికన్నారు బిడ్డ, నీ గర్భాన సంతానం లేదన్న వాళ్ళు చాలా పాపాతులు కలిగే ఉన్నది గాని నీ పొట్టందు పాపాలు పట్టుకొని ఉన్నాయి. నా వయసిన తప్ప నా వేసిన పాపమా నాయనో, నా అత్తమామ చేసిన పాపమా? తెలిసి చేస్తే తప్పు, తెలవక చేస్తే పొరపాటు, కావాలని చేసిన దాన్ని దాన్ని అహంకారం అన్నారు. తెలిసి ఏ మానవుడు తప్పు ఎయ్యడు నాయనా. నా వద్ద పాపాలున్నాయి అన్నవు, నా పాపాలు పక్కకు పోతేనే నాకు ఫలము కలుగుతుందన్నవా అయ్యా. తెలవక తప్పు చేసిండ్రు అంటే వాళ్ళు ముచ్చట ఎక్కువ అవుతుంది మరి నానా. అగో తెలిసి తెలవక ఎట్లా తప్పు చేస్తారంటే, అమ్మ నువ్వు కూసో అమ్మ. అగో తెలిసి ఎట్లా తెలవక ఎట్లా తప్పు చేస్తారు అంటే, అలనాడు చూడు దొనకొండ పట్టమేల యాదవలల్ల ఎర్రగొల్ల పెద్దిరాజు, పెద్దిరాజు భార్య పెద్దమ్మ దేవి.
అగో ఆడిదై భూమి మీద పుట్టినాడు ఉన్న కాడ ఊడు చల్లాలే. పెద్దెగిలి వారంగలేసింది ఎర్రగొల్ల పెద్దమ్మ. ఊడు చల్లతంటే అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని భగవంతుడు జంగమా ఏషము కట్టుకొని ఇంటి ముందడికెళ్ళి వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడే పెద్దమ్మ దేవి ముంతెడు అలుకు తీసింది. ఆ చోట తల్లినప్పుడే ఐదు చినుకులు పోయినాయి. అగో జంగమయ్య మీద పడ్డాయి. పెద్దమ్మ నీకింత కళ్ళ కావురమా? అరే అగో అలుకు పోయి ఐదు సినుకులు మీద పడ్డప్పుడే జంగమయ్య కళ్ళ చూసిండు, గింత అహంకారం అనే ఆడిదార నీకు కడుపు వండద్దని సపన పెట్టిండు జంగమయ్య. అదే ఎర్రగొల్ల పెద్దమ్మ దేవి తలవార తానం వేసింది. నెత్తి గొర్రెల కొట్టుకుంట రాగంగా నెత్తిలకెళ్ళి ఒక్క ఎంటిక ఊసిపోయింది. కుడిది గోలెముల పడ్డది. కుడిది గోలెముల పడ్డనాడు అంత దండి మైలి గంగావు చూడు. కుడిదికి వచ్చినప్పుడే ఆ కుడిది తాగుతంటే ఎంటిక పోయింది. నిండు సూడావు లేగకు చూడు ఉరిపడ్డది కడుపులా. కడుపుల లేగ ప్రారంభోవంగా బయట తల్లి ప్రాణం పోతంటే అన్ని సాపెనల కంటే గోవు సాపెన గొప్పది. ఏమిటే పెద్దమ్మ దేవి నీ కురులు చల్లగుండా ఇంట్లోకి పోయినాక గొర్రెలు కొట్టుకోపోదు నీ ఒక్క ఇంటికి ఏబట్టి రెండు నిండు ప్రాణాలు తీత్తివే. ఎన్ని రోజులకున్న నీ కడుపు వండద్దని సపనా పెట్టింది ఆవు. అవి రెండు పాపాలు, మూడో పాపం. మరి మూడో తప్పు ఏ తప్పు చేసింది పెద్దమ్మ? బట్ట మాసి బాండవ దూరం ఉన్ననాడు మైల బట్ట తీసింది, ఎగ్గెలిగా వారేసింది. అగో ఆ మైల బట్ట ఎగ్గెలిగా వారేసినప్పుడు పుట్టల ఉన్నాడు భుజంగుడంటే నాగసర్పం. అగో తెల్లారి లేసింది, పురుగో బుషో తింటామని వెళ్ళిపోతంటే ఆ మైల బట్ట మీదకి వెళ్ళి నాగసర్పం పోతంటే రెండు నయనాల వనగా కళ్ళు పోతున్నాయి నాగుంబాము. పెద్దమ్మ నువ్వు ఆడి పుట్టుక పుట్టలేదా, గాడిద పుట్టుక పుట్టినవా? ఏ చెట్టు దొరకలేదా, గుట్ట దొరకలేదా, మైల బట్ట ఎగ్గెలుగా వారెత్త కానక నేను పోతే నా కళ్ళు వాయనమ్మ. నన్ను పురుగు బుసుదిని పుట్టలు ఉండకుండా చేసినవు, ఎన్ని రోజులకు నీ కడుపు వండద్దని సపన పెట్టింది నాగసర్పము. అగో ఆనాడు చూడు గటవంటి గనకనేమి గట్ట తెలవక తప్పు ఎత్తే ఎర్రగొల్ల పెద్దమ్మదేవి కడుపు వండలేదు. అగో ఆఖరికి పెద్దమ్మదేవి కళ్యాణం పోయింది. గదవీర సోమన్న గుల్లల్ల పూజ పట్టినాడు. కొడుకు కాటమరాజు బిడ్డ పాపదేవి పుట్టింది. నేను ఆ తల్లి తప్పు చేసినట్టు నాయనా జంగమయ్య నేను ఏము తప్పు చేసినాను నాను, ఏము తప్పు చేసినాను. అగో ఆడిదై భూమి మీద పుట్టినాడు. ఏ తల్లి కోరుకున్నా నేను కనే సావాలనుకుంటది గాని కనక నేను సావాలని ఏ తల్లి కోరుకోదు. నా వద్ద పాపం అన్నవు నాయనో, అది ఎవరు చేసిన పాపమయ్యా? నా అవ్వయ్య చేసిన పాపమా, నా అత్తమామ చేసిన పాపమా నాయనా, నా భర్త చేసిన పాపమా, నేను చేసిన పాపమా? అయ్యా నీకు దండము పెడతనారా, నీ పందు బార్చేను అయ్యా, నీ కడుపుల తల పెడతనయ్యా. ఎందుకయ్యా ఈ గొడ్డు బతుకు పాడువాడా? నేను బాటొంటి పోతంటే గొడ్డుది గొడ్డుది గొడ్డుదని ఏలు పెట్టి చూపిస్తాను. ఓ నాయనా జంగమ దేవత, అడవిలో మొండి రాగి చెట్టుకు గాలికి మొగన్నట్టు నాయనో. నా అవ్వయ్య కడుపుల నేనొక్క బిడ్డను పుట్టినా నా కడుపు వండలేదు అయ్యా. నేను చేసిన పాపమైతే తండ్రి నేను పాపాన్ని చూడు పుణ్యముతోటి కడుక్కుంటా. ఇది ఎవరు చేసిన పాపం ఉన్నదయ్యా? నాడు రావే సంగమయ్య నీవు నాయనా, కీలుకు మేలు వార్త లేదా, తప్పుకు విమోక్షణ లేదా తండ్రి? నేను ఏదన్నా పాపము చేస్తే పాపాన్ని నేను పుణ్యము తోటి కడుక్కుంటా. ఈ ఎవరు చేసిన పాపం పాపము ఉన్నదయ్యా.
రామంగయ్యో రామంగయ్య రామ పరందా. ఆ బిడ్డకి దగ్గర ఉరికత్తి పరిమేదిని పాదాల మీద పడ్డది. కంటి పుట్టెడు కన్నీరు తీస్తాంది. అయ్యా ఇవాళ మాత్రం కొడుకు లేరు, బిడ్డ లేరు, మా తాత చేసిన పాపం, తండ్రి చేసిన పాపం, అవ్వయ్య రాజు చేసిన పాపమా? వెనుకడ పెద్దలు చేస్తే మాత్రం మన వల్ల మనవరాళ్ళ కొడుకులో కోడళ్ళకు వచ్చేది. ఇప్పుడు ఎవరు చేసిన పాపం వారేంబడే ఉంటుంది తల్లులారా. ఇక దండరెక్కలు పట్టినాడు తల్లి లేవనెత్తనా. పరిమేదు దండరెక్కలు పట్టి ఆ తల్లి గుణ సుందరి దేవి లేవనెత్తిండు. చెడిపోయిన ఎంటికలు సక్కంగా సరిది కన్న తల్లి దుఃఖాన్ని ఓదార్చనమ్మా.
యా గుణసుందరి దేవి, మీ అవ్వయ్య రాజులు చేసిన పాపాలు కాదు, అన్నదమ్ములు చేసిన పాపాలు కాదు. నీ భర్త మీ అత్త కడుపులో ఉండంగా మీ మా.